ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రేన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాలు వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అయితే గింజ అవుతుంది అది ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేసింది సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండో సార్ గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి వెళ్ళే డిస్కలకి ఎకరాలు పోయింది మొత్తం థర్టీ ఎకరా వరకు వచ్చి పది ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్కార్ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్ తో కానీ ఇది మిషన్తో ఇప్పుడు గోయలేదు ఇల్లు పోయి చేతితో పోయాలి చేతితో ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి ఈ అది ఇలా కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి చేర్చి వాళ్ళది మెయిన్ ఇష్యూ చూస్తున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మిరుగు పట్ట వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనే ఈ ఐదు పట్టాలి కదన్నా అయిన ఉన్న పైకంకులు ఎక్కుడిపోతుంది కూర్చొని ఉన్నా అవి కూడా మనకి అట్లాగా ఇక్కడ నుంచి ఖర్చు ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టేది కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతారు కుప్పి అదే ఉంటే మిషన్ వచ్చే సార్ ఒక ఎకరానికి వచ్చేసి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు ఒడ్డుకు వచ్చేస్తుంది ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా सर ऐुअली इंक टू थ्री डेस में एन्युमरेश कंप्लीट सर ई थिंक अद्वन तरह इन फोर फैसल తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది తర్వాత పాలు పోసుకునే సిక్స్టేషన్ లేదు సార్ మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫ్రీగా పెయిన్ ఇచ్చింది సార్ వర్షం అంటే తప్ప అయిపోయింది ఈ నీ పాలు పోసేట వర్షం సార్ దాని వెంటనే మళ్ళీ తుఫాను ఈ తుఫాను బాగా విభజన కాలి మొత్తం బ్లాక్ సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా ఏమి మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడూ ప్రాబ్లమ్స్ మా సార్ యాక్చువల్లీ ఇటు రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ స్టేట్లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్ ఉంది ఒక కిరీకూర్ మండలంలోనే ఉన్నాయి సో తయారు సార్ వెరీ వెల్లరబుల్ సార్ రెండో సార్ అవుట్ ఫాల్స్ అవుట్ ఫాల్స్ గేట్లో మీరు కూడా అవునవున ముప్పై కోట్ల గవర్నమెంట్కి వెళ్ళింది అది అయితే తప్ప అయితే ఐదు వేల ఐదు వేల సముద్ర నీరు వచ్చి పంట పండించుకుంటారు కాన్సెప్ట్ పేమెంట్ అయితే ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళచ్చు ఈ అవుట్ ఫాల్స్ లూయిస్ ఉంటే ఇది వెళ్లితాది అక్కడి నుంచి కాదు బట్ ఇప్పుడు అవుట్ ఫాల్స్ లూయిస్ లేదు కనుక వి కెనాట్ కంట్రోల్ సీ వాటర్ ఇంట్రూడింగ్ ఇంటూ డ్రైనేజ్ సర్ దాని వల్ల కూడాను డ్రైనేడ్నేషన్ ఎక్కువైపోతది సర్ అప్పుడు పంట నష్టం ఎక్కువ అవుతది సర్ సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ సర్ ధానవల్లగా అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది పోర్టుకి ఇప్పుడు వాటర్ ఎంత పోర్ట్ ఉచేస్తుందంటా పోర్ట్ వచ్చేనప్పుడు వాటర్ కిందకి వెళ్తది దగ్గబెట్టేసరికి పొలాలల్లో నీరు బయటికి వెళ్లేది అలా కొంచెం డ్రైనేజ్ రెండు మండలాలలా చెయొచ్చు ఈ పర్మనెంట్ కట్టడం కోసమొచ్చు ని కరెక్ట్ గా పెడతాయి సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇప్పుడు రాదు ఓన్లీ ఇక్కడ నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ దిండేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా ఇప్పుడు దాదాపు రికరింగ్ ఇష్యూ వెరీ రికరింగ్ ఇష్యూ కదా డ్యామేజ్

ఇక్కడే ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైంటీ పర్సెంట్ పాలు పోసుకున్న టైం ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడంతా ఉన్నాయి అదే ఒక రోజు అటు ఇటు అంతే ఇక్కడ రెండు మూడు రోజులు పడుతుంది

রমেশি মাস মি ফোটোগ্রাফর